మలయాళ చిత్ర పరిశ్రమను వరుస వివాదాలు చుట్టుముడుతున్నాయి. మూడు నెలల క్రితం డ్రగ్స్ కేసులో అగ్రనటుడు షైన్ టామ్ చాకో అరెస్టు కావడం తీవ్ర కలకలం రేపింది. మరోవైపు చాకో తనపై సెట్లో అసభ్యంగా ప్రవర్తించాడని విన్సీ అనే నటి ఆరోపించడం ఇండస్ట్రీని కుదిపేసింది. తాజాగా చాకో మీడియా సాక్షిగా ఆమెకు బహిరంగ క్షమాపణ చెప్పడంతో ఈ వివాదం ముగిసింది. అయితే దాని నుంచి తేరుకునేలోపే మల్లువుడ్లో మరో షాకింగ్ పరిణామం చోటు చేసుకుంది. Manjummel Boys, Android Kunjappan, Kumbalangi Nights, Romancham, C B I five వంటి డబ్బింగ్ చిత్రాల ద్వారా తెలుగువారికి సైతం సుపరిచితమైన నటుడు, నిర్మాత soubin shahir తాజాగా చీటింగ్ కేసులో అరెస్టయ్యారు. చీటింగ్తో పాటు ఫోర్జరీ సంతకాల కేసులో ఆయనతో పాటు మరో ఇద్దరిని అదుపులోకి తీసుకున్నారు. మలయాళంలోనే అతిపెద్ద విజయం సాధించిన చిత్రంగా నిలిచిన మంజుమల్ బాయ్స్లో soubin shahir కీలక పాత్రలో నటించడంతో పాటు నిర్మాతగాను వ్యవహరించారు. షాహిర్ తండ్రి బాబు షాహిర్, షాన్ ఆంటోనీ సహ నిర్మాతలుగా సుమారు ఇరవై కోట్ల రూపాయల బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కించారు. విహారయాత్ర కోసం వెళ్లిన యువకుల బృందం ఓ ప్రమాదకరమైన గుహలో చిక్కుకొని ఎలా బయటపడిందనే కథాంశంతో తెరకెక్కిన ఈ మూవీకి విమర్శకుల నుంచి కూడా ప్రశంసలు దక్కాయి. ఈ చిత్రానికి వచ్చిన ఆదరణ చూసి నిర్మాతలు ఇతర భాషల్లోనూ డబ్బింగ్ చేసి రిలీజ్ చేయగా అన్ని చోట్ల ఘన విజయం సాధించింది. దేశవ్యాప్తంగా సుమారు రెండు వందల యాభై కోట్ల రూపాయలకు పైగా కలెక్షన్లు సాధించి రికార్డు సృష్టించింది manjummel boys. అయితే సినిమాల లాభాల పంపకాల్లో తేడాలు రావడంతో సిరాజ్ వలియతరా హమీద్ అనే ఫైనాన్షియర్ కోర్టును ఆశ్రయించారు. నిర్మాతలు soubin shahir, అతని తండ్రి బాబు షాహిర్, షాన్ యాంటోనీలు తమ దగ్గర నుంచి ఏడు కోట్ల రూపాయలు పెట్టుబడిగా తీసుకున్నారని, సినిమాకు వచ్చిన లాభాల్లో నలభై శాతం తమకిస్తామని ఒప్పందం కుదుర్చుకున్నారని ఆయన తెలిపారు. అయితే సినిమా ఊహించిన దానికంటే గొప్పగా ఆడి భారీగా లాభాలు రావడంతో వారి బుద్ధి మారిపోయిందని, తనకు లాభాలు ఇవ్వడం ఇష్టం లేక ఫోర్జరీ సంతకాలతో నలభై ఏడు కోట్ల రూపాయల మేర మోసం చేశారని ఆయన ఫిర్యాదులో పేర్కొన్నారు. దీంతో soubin shahir, అతని తండ్రి బాబు షాహిర్, షాన్ యాంటోనీలపై గత ఏడాది ఏప్రిల్ ఇరవై మూడున పోలీసులు కేసు నమోదు చేశారు. అయితే తమపై నమోదైన ఎఫ్ఐఆర్ను కొట్టివేయడంతో పాటు ముందస్తు బెయిల్ మంజూరు చేయాలని ముగ్గురు నిర్మాతలు కేరళ హైకోర్టును ఆశ్రయించినప్పటికీ నిరాశే ఎదురైంది. ఉన్నత న్యాయస్థానం తాత్కాలిక బెయిల్ ఇచ్చినప్పటికీ ఎఫ్ఐఆర్ క్వాష్ పిటిషన్ను తిరస్కరించింది. పోలీసులు విచారణకు పిలిస్తే హాజరు కావాలని ఈ ముగ్గురిని ఆదేశించిన హైకోర్టు పోలీసులకు కూడా కొన్ని సూచనలు చేసింది. వీరికి కస్టడీకి తీసుకోరాదని, విచారణ తరువాత అరెస్టు చేస్తే వెంటనే స్టేషన్ బెయిల్ ఇచ్చి విడుదల చేయాలని ఆదేశించింది. ఈ నేపథ్యంలోనే వీరిని విచారణకు పిలిచిన పోలీసులు ముగ్గురిని అరెస్ట్ చేసి అనంతరం బెయిల్పై విడుదల చేశారు. ఈ వ్యవహారం మల్లువుడ్లో ఇప్పుడు హాట్ టాపిక్గా మారింది.